పార్టీ ఫిరాయింపుల మీద పెట్టే శ్రద్ధలో సగభాగం ఉద్యోగ నియామకాలు, రైతు భరోసాపై పెడితే మంచిదని సీఎం రేవంత్ రెడ్డికి మెదక్ MP రఘునందన్ రావు సూచించారు. పరిపాలన పక్కన పెట్టి ముఖ్యమంత్రి ఇతర పార్టీల ఎమ్మెల్యేలను చేర్చుకోవడమే లక్ష్యంగా పనిచేస్తున్నారని రఘునందన్ రావు అన్నారు. సిద్దిపేట జిల్లా బీజేపీ కార్యాలయంలో మొక్క నాటిన అనంతరం రఘునందన్ రావు మీడియాతో మాట్లాడారు. దేశంలోని ఏడు వందల ముప్పై ఆరు జిల్లాల్లో ఐదు వందల యాభై పైచిలుకు పార్టీ కార్యాలయాలు నిర్మించామని తెలిపారు. భవిష్యత్ తరాలకు ఉపయోగపడేలా వాటి నిర్మాణం చేపట్టినట్లు రఘునందన్ రావు వెల్లడించారు. త్వరలోనే జేపీ నడ్డా చేతుల మీదుగా సిద్దిపేట పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించనున్నట్లు తెలిపారు.
ఈ దేశంలో ఉన్న సుమారు ఏడు వందల ముప్పై ఆరు జిల్లాల్లో తనకంటూ సొంతంగా కార్యాలయాలను నిర్మించుకోవాలనే లక్ష్యంతో ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా దాదాపు ఐదు వందల యాభై పైచిల్కు భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయాలను తమ సొంత స్థలాల్లో నిర్మించుకొని భవిష్యత్ యువతరానికి మార్గదర్శకంగా ఈ భవనాలు ఉండే రీతి లోపల పట్టణాల కొంత దూరమైనప్పటికీ భవిష్యత్ అవసరాలను పెరుగుతున్న జనాభాను దృష్టిలో ఉంచుకొని అన్ని జిల్లా లోపల పార్టీ కార్యాలయాలు నిర్మించే దిశగా అడుగులేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా సిద్దిపేట జిల్లాలో నిర్మించిన భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయాన్ని త్వరలోనే గౌరవనీయులు భారతీయ జనతా పార్టీ ఆల్ ఇండియా అధ్యక్షులు పెద్దలు కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రివర్యులు జేపీ నడ్డా గారి చేతుల మీద త్వరలోనే ఈ భవనానికి ప్రారంభం.